Hello guys, welcome to Souji small kitchen. రోజు మార్నింగ్ టిఫిన్ చేయాలంటే ఏం టిఫిన్ చేయాలరా అని ఆలోచిస్తుంటారు కదా! ఇప్పుడు నేను చెప్పిన టిఫిన్ అయితే ఫాస్ట్‌గా అయిపోతుంది, టేస్ట్‌గా కూడా ఉంటుందండి. ఏం టిఫిన్ అనుకుంటున్నారు? ఇది బొంబాయి రవ్వ ఉప్మా అండి. ఈ బొంబాయి రవ్వ ఉప్మా చేసుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. దీంట్లోకి మనం టమాటా చట్నీ పెట్టుకున్నా కానీ, పల్లీ చట్నీ పెట్టుకున్నా కానీ, ఏదైనా కారం పొడి వేసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అందుకోసం ఒక గ్లాస్ బొంబాయి రవ్వని తీసుకోండి. బొంబాయి రవ్వ అంటే సేమ్ ఇడ్లీ రవ్వ లాగానే ఉంటుందండి, కానీ కొంచెం లావుగా ఉంటుంది. ఇడ్లీ రవ్వ అయితేనేమో సన్నగా ఉంటుంది. ఈ బొంబాయి రవ్వ అనేది కొంచెం లావుగా ఉంటుంది. బొంబాయి రవ్వ ఉప్మా అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అందుకోసం గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి ఒక 2 స్పూన్స్ are 3 spoons oil వేసుకోండి. మనం ఉప్మా చేయాలనుకున్నప్పుడు ఎక్కువ ఆయిల్ వేయకూడదండి. కొంచెం ఆయిల్తోనే ఉప్మా అనేది చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిది. అందుకోసమే కొంచెం ఆయిల్తోనే ఉప్మా చేసుకోవాలండి. ఇలా 2 స్పూన్స్ are 3 spoons oil వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు అన్నీ వేసుకోండి. అన్ని తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఆయిల్లో బాగా హీట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు అనేది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ ఆయిల్లో ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది. మనం ఆయిల్ అనేది కొంచెమే వేసాం కాబట్టి తొందరగా మాడిపోతాయండి. అందుకోసమే కొంచెం సిమ్లో పెట్టి మంచిగా నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోతేనే మన ఉప్మా అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు అండి. ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. అలాగే టమాటాలతో పాటు క్యారెట్ అండ్ జీడిపప్పు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అండి. బాగుంటుంది అలాగే చేసుకున్నా కానీ. అవన్నీ ఇంట్లో లేకపోతే మాత్రం ఓన్లీ ఇలా టమాటాలు ఇవన్నీ వేయకుండా కానీ మనం పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ రెండింటితో కూడా మనం మంచిగా ఉప్మా చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది బొంబాయి రవ్వతో ఇలా సింపుల్గా ఉప్మా చేసుకుంటే మనకు ఫాస్ట్గా అయిపోతుంది ఉప్మా అనేది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకోసం ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం 1 గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకుంటే 2 గ్లాస్ ఇలా వాటర్ తీసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసామనుకోండి వాటర్ వాటర్గా ఇలా కొంచెం జోరకగా వస్తుంది ఉప్మా అనేది. అలా జోరకగా కావాలనుకుంటున్నామో వాటర్ అనేది కొన్ని ఎక్కువగా వేసుకోవాలండి. ఒక అర గ్లాస్ ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే ఉప్మా అనేది చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. మనకు ఎంత బాగుంటుందంటే సేమ్ మనం హోటల్లో తిన్నా కానీ ఫంక్షన్లో తింటే ఎలా ఉంటుందో ఉప్మా సేమ్ అలాగే ఉంటుందండి. మరి జోరకగా కావాలనుకుంటున్నామో 2 గ్లాసులన్నర వాటర్ వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకున్నా కానీ మంచి గట్టిగా వస్తుంది ఉప్మా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక మనం 2 గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మనం వాటర్ అంతా మరిగేంత వరకు మూత పెట్టుకోండి. ఆ వాటర్ అంతా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న 1 గ్లాసు బొంబాయి రవ్వని ఇందులో యాడ్ చేసుకోండి. రవ్వ యాడ్ చేయగానే ఎమ్మటే కలుపుకోవాలండి, లేకపోతే ఆ రవ్వ అంతా కూడా ఉండల్లాగా కట్టిపోయి మనకు తినడానికి అస్సలు బాగోదు. అందుకోసమే రవ్వ యాడ్ చేసిన ఎమ్మటే ఇలా బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. అందుకోసం మంచిగా కలుపుకుంటేనే రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉప్మా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా మొత్తం ఇలా కలుపుకున్నాం కానీ మనం కలుపుతూనే ఉంటేనే అది ఎమ్మటే ఉడికిపోతుందండి. బొంబాయి రవ్వ అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయేటప్పుడు మనం సిమ్లో పెట్టి మంచిగా ఇలా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఇలా సిమ్‌లో పెట్టి వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా బొంబాయి రవ్వ ఉడికిపోయి మొత్తం వాటర్ అంతా పీల్చేసుకుంటదండి. అప్పుడు రవ్వ అంతా కూడా మనకు ఉడికిపోవడం వల్ల ఉప్మా అనేది చాలా అంటే చాలా పొడి పొడిగా వస్తుంది. చూస్తున్నారుగా, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంత బాగా ఉడికిపోయిందో బొంబాయి రవ్వ అనేది మంచిగా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా! ఇప్పుడు మనం చల్లారిన తర్వాత అయినా వేడి వేడిగా అయినా ప్లేట్‌లో పెట్టుకొని కొంచెం చట్నీ, మీకు ఇష్టమైన చట్నీ ఏదైనా పెట్టుకొని తింటే ఉంటుందండి. సూపర్ అంటే సూపర్‌గా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఏం టిఫిన్ చేయాలని అర్థం కానప్పుడు, ఇంట్లో ఏం మనం ఈరోజు దోశలకు గానీ, ఇడ్లీకి గానీ ఏం నానబెట్టలేదు అని చెప్పి బాధపడుతున్నప్పుడు ఇలా బొంబాయి రవ్వతోని ఉప్మా చేసుకొని తినండి. చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి cooking వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.